Praise the Lord. మన ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఉదయకాల సమయంలో daily bread కార్యక్రమాన్ని చూస్తున్న ప్రేమైన ఆత్మీయులారా, Yessaya Krupa Paricharyalu తరఫున మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదండి? మీ బిడ్డలు, మీరు, మీ కుటుంబాలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాగున మేము ప్రార్థన చేస్తూ ఉన్నామండి. మీరు ఇంకా అభివృద్ధి నొందాలి, ఎల్లప్పుడూ సంతోషంగా మీరు ఉందురుగాక. మిమ్మల్ని మీ కుటుంబాలు యేసయ్య సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్. సరే, మంచిది. ఉదయకాల సమయానికి మరి దేవుడు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనం చదువుకుందామండి. అపోస్తల కార్యములు 17వ అధ్యాయము 11వ వచనం నేను చదువుతాను చూడండి. అపోస్తల కార్యములు 17వ అధ్యాయము 11 నుండి చదువుతాను. వీరు తెసలోనికలో ఉన్న వారికంటే గనులైయుండిరి కనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతి దినము లేఖనములు పరిశోధించుచూ వచ్చిరి. ఎవరండి వీళ్ళు? వీరట తెసలోనికలో ఉన్న సంఘము వారి కంటే కూడా గనులై ఉన్నారంట. ఎవరు వీళ్ళు అని అంటే పైన మనం చదవాలండి. పైన చదివితే ఎవరు వీళ్ళు అర్థమవుతుంది. 10వ వచనం చదువుతున్నా చూడండి. వెంటనే సహోదరులు రాత్రి వేళ పౌలును సీలయును బెరయాకు పంపించిరి. వారు వచ్చి యూదయ సమాజ మందిరంలో ప్రవేశించి వీరు తెసలోనికలో ఉన్న వారి కంటే గనులయుండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతి దినము లేఖనాలను పరిశోధిస్తూ ఉన్నారంట. ఎవరు వీళ్ళంటే బెరయా ప్రాంతంలో ఉన్నటువంటి దేవుని బిడ్డలంట. వీళ్ళు ఏంది? వీళ్ళు గనులంట. ఎవరంటున్నారు ఈ గనులు అని? పరిశుద్ధులైన పౌలు చెప్తున్నారు. గనులైన వారంట వీళ్ళు. ఎవరు అని అంటే ఈ బెరయా సంఘ బిడ్డలు. ఎందుకు గనులు మరి? వారు ధనవంతులా లేదా మరి వారు జ్ఞానులా, పండితులా? వాటిని బట్టి గనులని ఎంచట్లేదండి వీరిని పౌలు. వీళ్ళు గనులు అంటున్నారు. దేన్ని బట్టి గనులు అంటున్నారు తెలుసా? వీళ్ళట తెసలోనికల సంఘము ఉన్నటువంటి బిడ్డల కంటే కూడా గనులంట. మరి తెసలోనిక బిడ్డలు ఎలాంటి వారు తెలుసా అండి? రెండు మాటలు చదువుకుందాం. తెసలోనిక బిడ్డలు ఎలాంటి వారో వారు అట చూడండి. 1వ తెసలోనిక రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 6వ వచనం నేను చదువుతున్నాను చూడండి. 6వ వచనం చదువుతున్నాను. పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందముతో గొప్ప ఉపద్రవం నందు మీరు వాక్యమును అంగీకరించి మమ్మును ప్రభువును పోలి నడుచుకొనిన వారైతే. వీళ్ళట ఉపద్రవం అంటే చాలా సమస్యలు వచ్చినా కూడా దేవుని విశ్వసించారంట, దేవుని నమ్మారంట. అలాగే 2వ అధ్యాయము కూడా ఉంటుంది చూడండి 13లో, ఆ హేతు చేతను మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యం మా వలన అంగీకరించినప్పుడు మనుష్యుల వాక్యమని ఎంచక అది నిజంగా ఉన్నట్టు దేవుని వాక్యమని దాన్ని అంగీకరించితిరి. చూడండి, ఇంత మంచి సంఘబిడ్డలు దేవుని వాక్యాన్ని ఇది దేవుడు చెప్పిన మాట, ఇది దేవుడు వాక్యం అని వాళ్ళు అంగీకరించారంట. అయితే ఇంత మంచి బిడ్డలు కదా ఈ తెసలోనిక సంఘ బిడ్డలు, వారి కంటే కూడా గనులంట. ఎవరు అని అంటే బెరయాలో ఉన్నటువంటి బిడ్డలు, సంఘ బిడ్డలు. తెసలోనికల వాళ్ళే అంత ఉపద్రవంలో, అంత సమస్యలో, అంత ఇబ్బందులో దేవుని విశ్వసించారు, దేవుని వాక్యాన్ని నిజమని నమ్మారు. వారి కంటే గనులుగా ఎంచబడ్డారంట. ఎందుకు గనులుగా ఎంచబడ్డారండి తెలుసా అండి? ఓ మూడు విషయాలు వారిలో సేవకుడు చూశాడు. మూడు విషయాలు ఏంటి అవి అని అంటే చూడండి, 11వ అధ్యాయం 11వ వచనం, ఇదే 17:11 ఇక్కడ ఉంటుంది చూడండి. వీరు తెసలోనికలో ఉన్న వారి కంటే గనులై ఉండిరి గనుక ఆసక్తితో, వీళ్ళు ఏముందండి ఈ బెరయ బిడ్డల్లో ఏముందంటే ఆసక్తి ఉందండి. ఆసక్తి, చాలా ఆసక్తితో దేవుని వాక్యం వినడానికి పరుగు పరుగున పరుగు పరుగున వస్తూ ఉన్నారంట. ఎంత ఆసక్తి అండి కొంతమంది బిడ్డలకు. కొంతమందికి ఆసక్తి ఉండదండి. సండే ఆదివారం అన్నా కూడా ఆసక్తి ఉండదు. అన్ని పనులన్నీ ఆదివారమే పెట్టుకుంటారు. మేము చెప్తా ఉంటాము, శనివారం సిద్ధపాటు దినము, శనివారం సిద్ధపరచుకోండి, అన్ని శనివారం సిద్ధపరచుకోండి అంటే కొంతమంది పనులన్నీ కూడా ఆదివారమే పెట్టుకుంటారు. అలా పెట్టుకోకూడదండి. ఆసక్తితో దేవుని మందిరానికి రావాలి. చూడండి బిడ్డలు, వీరిలో దేవుని సేవకులు ఏం చూస్తున్నారంటే ఆసక్తి చూస్తున్నారండి. అలాగే ఇంకేం చేస్తున్నారు, ఇంకేముందంటే వారిలో మొదటిగా ఆసక్తి, అలాగే ఇంకొకటి రెండవదిగా వాక్యమును అంగీకరించారు. దేవుని వాక్యం ఇది, దేవుడు మాతో మాట్లాడుతున్నాడు, సేవకుడు కాదు మాట్లాడేది, సేవకుడు కాదు గద్దించేది అని వారు దేవుని వాక్యం అని నమ్మి విశ్వసించారు. రెండవదిగా మొదటిదేమో వాళ్ళు ఉన్నటువంటి ఆసక్తి, అలాగే వాక్యం అంగీకరిస్తున్నారు. అలాగే ఈ వాక్యము మరి నిజమేనా, ఈ వాక్యం పౌలు శీలలు చెప్తున్నటువంటి వాక్యాలు మరి నిజమేనా, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయా అని వారు లేఖనాలు చూస్తూ ఉన్నారంట. నిజమేనా వారు చెప్పే వాక్యం అని చూస్తున్నారంట. ఈ మూడు విషయాన్ని బట్టి వాళ్ళు గనులుగా ఎంచబడ్డారు. హల్లెలూయా! ఎంత గొప్ప బిడ్డలండి వీళ్ళు. బెరయ ప్రాంతంలో ఉన్నటువంటి సంఘ బిడ్డలు ఎంత గొప్పవారంటే అందుకే గనులుగా ఎంచబడ్డారు. మరి నీవు నేను మనం కూడా గనులుగా ఎంచబడాలంటే మనలో మూడు విషయాలు ఉండాలండి. ఒకటి ఆసక్తి ఉండాలి, వాక్యాన్ని అంగీకరించాలి, దేవుని సేవకులు చెప్పిన వాక్యం పరిశుద్ధ గ్రంథంలో ఉందా లేదా అని పరిశోధనించాలండి, పరిశీలించాలి. పరిశీలనగా దేవుని వాక్యాన్ని మనము చదివి విశ్వసించి ఆసక్తితో దేవుని సన్నిధిని వెతకాలి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన చేస్తానండి. తలలు వంచండి, కళ్ళు మూసుకోనండి. స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, కృపగల తండ్రి, దయగల దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఉదయకాల సమయంలో ప్రభా ఇదిగో నీ పాసన్నిధికి వస్తున్నామయ్యా. అయ్యా, బెరయ సంఘ బిడ్డలు గనులుగా ఎంచబడ్డారు. మరి ఎందుకు గనులు ఎంచబడ్డారు అంటే వారిలో మూడు విషయాలు చూపించారు. ఒకటి ఆసక్తిని, అలాగే రెండవదిగా దేవుని వాక్యం అంగీకరిస్తున్నారు, అలాగే ఆ వాక్యాలు దైవసేవకుల వాక్యాలు మరి నిజమేనా పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయని పరిశీలిస్తూ ఉన్నారు. అందును బట్టి వారు గనులుగా ఎంచబడ్డారయ్యా. ఇదిగో మేము కూడా గనులుగా ఎంచబడినట్లుగా ఈ మూడు లక్షణాలు కలిగి జీవించినట్లుగా కృపదైత్యమని ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే ఇదిగో ప్రియ బిడ్డలు నీ వాక్యాలు వింటున్నారు, వారందరినీ పేరు పేరున పేరు పేరున దీవించి ఆస్వాదించి నీ కృపతో వర్ధిల్లాగున సహాయం చేయండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తూ యేసు నామమున అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ఈ దినమంతా దేవుని మహాకృప, విశేష కృప మనందరికీ తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. Praise the Lord.